హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు మేకపోతులు ఏ రేట్లు ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరిగిందా అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. మాల్ అయితే రావడం చాలా తక్కువే వచ్చిందండి, పెద్దగా ఏం రాలేదు. ఇక్కడ వచ్చేసి చిన్న సైజు మేకపోతులు ఉన్నాయి. ఇవి ఎన్ని తీసుకొచ్చారు, ఏమైనా సేల్ జరిగినాయా అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉంటాయి ఇవి?
పంతొమ్మిది
పంతొమ్మిది. అమ్మారా ఏమన్నా? ఇవే తెచ్చారా? పంతొమ్మిది శాలరీలు తీసుకొచ్చారంట, ఏమీ సేల్స్ జరగలేదు. ఎంత చెప్తున్నారు ఈ జత?
పదహారు వేలు.
జత పదహారు వేలు. అడిగారా ఎవరైనా? అడగలే ఇంకా ఇంకా అడగడం కూడా ఎవరు అడగలేదంట. జత వచ్చేసి పదహారు వేలు చెప్తున్నారు. లైవ్ వెయిట్ వచ్చేసి పది పది నుంచి పన్నెండు మధ్యలోనే వస్తుంది, కానీ అంతకు మించి అయితే రాదు యావరేజ్ మీద మొత్తం కలిపి నేను చెప్పేది. మార్కెట్ ఇవాళ అసలు మొత్తం కూడా ఖాళీగా ఉందండి, ఏం లేదు. చాలా అంటే చాలా తక్కువ, జనాలు తప్పనిచ్చి మాల్ తక్కువగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక ఏడు మేకపోతులు ఉన్నాయి. ఈ ఏడు ఏ రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. మీ లైవ్ వెయిట్ పదిహేను కేజీల వరకు వస్తుంది ఒక్కొక్కటి. ఎవరి తమ్ముడు ఇవి? మీయేనా? ఎంత చెప్తున్నారు ఇవి?
ఇరవై మూడున్నర చెప్పు.
ఒక జత ఇరవై మూడు వేల ఐదు వందల. అడిగారా ఎవరైనా? ఎంతకు అడుగుతున్నారు?
ఇరవై వేలు అడుగు.
ఇరవై వేలు. అమ్మారా ఇవేనా? అమ్మారా ఇవేనా తెచ్చింది? ఏడు శాలరీలేనంట తీసుకొచ్చింది, ఏమీ అమ్మలేదు. జత వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నారు, ఇరవై వేలకు అడుగుతున్నారు అడగడం. అయిపోయింది. ఇక్కడ వచ్చేసి
పదమూడు పద్నాలుగు వేలు నువ్వు పెట్టి భూకంతారా ఎంత పెడుతున్నావా?
బేరం జరుగుతుంది ఇక్కడ.
ఎదగల కొంతాక చెబితే అమ్మను మీరు. నేను శవరం చెప్పి పదిహేడు పద్దెనిమిది ఆ దాని మీద లేనుగా.
చెప్పుకో యాభై వేలు, యాభై వేలు చెప్పుకో.
చివరి పదహారు ఐదు పద్నాలుగు పద్నాలుగు అడిగారు. అబద్ధాల పని లేదు, మీలో పని కావడదు. అబద్ధాల పని లేదు మీలో.
వాని బాబా మేపుకునేవాడిని నేను.
ఇద్దరు అడిగారు, ఒకరు కాదు.
ఎంత చెప్పారే?
ఎంత నేను చెప్పాను పద్దెనిమిది పద్నాలుగున్నరకు అడిగారమ్మా, పదహారు ఇస్తానమ్మా జరిగింది అది. నేను రైతుని బేరగాని కాదు.
ఓకే,
ఒక్క మరక ఐదు పోతులే, మరకైనా మరక గట్టిగుంది.
అది ఆ నల్లది మరకంట, మిగిలినవన్నీ పోతులు.
ఎనిమిదిన్నర
చెప్పడం అయితే పదహారు వేలు చెప్పారా?
శవడం పద్దెనిమిది చెప్పాను, పద్నాలుగున్నరకు అడిగారమ్మా.
పద్దెనిమిది చెప్పారు.
పద్నాలుగు పని దాకా పద్నాలుగున్నరకు అడిగారు, పదహారు ఇస్తానమ్మా.
మీరైతే పదహారు వేలకైతే.
నేను చెప్పడం పద్దెనిమిది పద్దెనిమిదిన్నర చెప్పా. ఇందులో మరి నేను రైతుని బేరగాని కాదు.
అవును.
ఏ అదే బడిసా.
ఇదైతే జ బేరం జరుగుతుంది. వాళ్ళు పద్నాలుగు వేల ఐదు వందలకి అడుగుతున్నారంట, పదహారు వేలు అయితే ఇస్తా అంటున్నారు ఆ బాబాయ్ వచ్చేసి. మేకలల్లో పోతులు అంటవి, రైతునమ్మా నేను బేరగాని కాదంటున్నారు. ఇక్కడ వచ్చేసి ఇదే మేకపోతులు కట్ట, పెద్ద కట్ట ఇదే. ఇటు చూడు ఇటు చూడురా రే, ఏందిరా పోతున్నా? అరే నన్ను చూడంగానే పోతావేరా, పడతావు అట్టయినా వీడియోలో పడతావు, తలకాయ దించుకుంటే. ఆ పిల్లోడు ఈ మేకపోతులు నన్ను చూడంగానే వెళ్ళిపోతున్నాడు గబగబా. ఎన్ని తెచ్చారు పోతులు? ఎన్ని ఉన్నాయిరా బుడ్డాడా? ముప్పై. నువ్వు కూడా పైన వారా నిన్న పోతులు తేయడానికి పోలేదా? ముప్పై పోతులు ఉన్నాయంట. ఇవి వచ్చేసి ఎంత చెప్పారు నాన్న ఈ రేటు? పదిహేడు. ఇవి వచ్చేసి జత పదిహేడు వేలు చెప్తున్నారంట. ముప్పై మేకపోతులు ఉన్నాయి అంటున్నాడు ఆ తమ్ముడు వచ్చేసి. వాళ్ళ నాన్న వాళ్ళు బేరంలో ఉన్నారు. ఇటు జత వచ్చేసి పదిహేడు వేలు అంటే ఇవి. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజులు, లైవ్ వెయిట్ ఇరవై ఐదు కేజీలు అలా వస్తాయండి. ఈ స్టైల్ ఉన్నాయి అయితే అటువైపు కొద్ది చిన్నవి ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి ఏంటి అని మీయేనా తమ్ముడు? ఇవి ఎన్ని ఉన్నాయి నాన్న? పదహారు తీసుకొచ్చారు. ఎన్ని అమ్మారు? పదమూడు అమ్మారా బాబాయ్? పదమూడు తీసుకొచ్చారంట. తీసుకురావడం ఏమీ అమ్మలేదు. మార్కెట్లో అయితే మేకపోతులు సేల్స్ ఏమి లేదండి. ఒకటి రెండు ఇట్లా పట్టుకుంటున్నారు కానీ చూస్తున్నారు అంతే, సేల్స్ అయితే ఏం లేదు. ఏం చెప్తున్నారే జత?
ఏందమ్మా?
చెప్పడం వాళ్ళు ఎంత చెప్పారంటున్నా?
వాళ్ళు పదివేలు చెప్పారు, పదిన్నర.
పది పదిన్నర పదకొండు చెప్పారు. ఇది ఒక మేకపోతు సేల్ జరిగింది ఇందులో ఈ కట్టలోదే. చెప్పడం పదిన్నర అట్లా చెప్పారంట. ఎనిమిది వేలకు సేల్స్ జరిగిపోయింది. ఇవి వచ్చేసి పెద్ద సైజులు ఉన్నాయి. అది చిన్నపిల్ల. ఇవి ఏ రేట్లు చెప్తున్నారు అనేది అడుగు. ఇవి ఎంత చెప్తున్నావు జత?
ఇరవై నాలుగేళ్ళు చదువుతున్నాం.
ఇరవై నాలుగు వేలు మొత్తం తీసుకుంటే. అది ఆహా నేను అంటున్నాలే, మొత్తం తీసుకుంటే జత వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. విడిగా అయితే వేరే రేట్ ఉంటుందండి. అంటే పెద్దదైతే పెద్ద రేటు, చిన్నదైతే చిన్న రేటు, విడిగా రేట్లు ఉంటాయి. ఆయన కట్ట మీద రేటు మాత్రమే చెప్పారు మనకు వచ్చేసి. ఇంకా అన్నీ ఖాళీ.
ఈ బొడ్డ పిల్లగాడు కూడా రెండు మేకపోతులు తీసుకొచ్చిండు. మరకలా పోతులా నానా?
పోతు మరగా.
ఒక పోతు ఒక మరక, రెండు నీయేనా?
ఆహా, మా మామయ్య.
మీ మామయ్య ఏడు? మీ మామయ్య ఏడు?
అటే పోయింది.
ఎవరన్నా వస్తే బేరం నువ్వు చెప్తావా? ఎంత చెప్పమన్నాడు?
పదమూడేళ్ళు పదమూడేళ్ళు.
జత పదమూడు వేలు ఫైనల్ రేటు.
ఒక ఒకటి అయితే ఆరు వేలు చెప్పాను.
జత అయితే పదమూడు వేలు చెప్పమన్నాడు, ఒక్కొక్కటి అయితే ఆరు వేలు చెప్పమన్నాడా? అప్పుడు రేటు తగ్గిపోద్ది కదా. ఆరు వేలకి ఇచ్చేయమన్నాడా చెప్పమన్నాడా?
ఇచ్చేవాను.
ఇచ్చేయమన్నాడు. అది జత అయితే పదమూడు వేలు చెప్పడం చెప్పమన్నాడంట. ఆరు వేలు అంటే పన్నెండు వేలకి ఇచ్చేయమని చెప్పిండు, అంతేగా? ఓకే, అబ్బాయి కన్ఫ్యూజ్ అయ్యిండు పాపం పిల్లోడు. ఇంక నాటు మేకపోతులు అయితే ఏం లేవండి, నాగపూర్ మేకపోతులు ఉన్నాయి. అవి ఒక చిన్న షార్ట్ వీడియో తీస్తా. ఫుల్ వీడియోలో అంటే మనకి రేట్లు అలాంటివి మొత్తం చెప్పరు కాబట్టి వాళ్ళు చెప్పే వాళ్ళ వరకు ఒక చిన్న షార్ట్, ఒక త్రీ మినిట్స్ షార్ట్ వచ్చేలా చూపిస్తా. ఇవి ఎవరివి ఈ మూడు?
అవి మూడు మా మా పెన్నానే మా నాన్న.
మీ పెదనాన్న మీ నాన్నయ్య? మీ కాదా?
మాయే.
మరి వాళ్ళ పెదనాన్న వాళ్ళ నాన్న అంటే ఇవన్నీ చెప్పమన్నారు.
అయ్యా వాళ్ళకే తెలుసు, నాకు తెలుసు.
ఏరి మరి మీ పెదనాన్న ఏడి, మీ నాన్న ఏడి?
మా పెన్నానే మా నాన్న.
ఏడు మీ నాన్న ఏడి?
అడిగా.
ఆయన మీ నాన్న? ఇవన్నీ చెప్తున్నారు
ముప్పై ఐదు వేలు చెప్తున్నాను.
ముప్పై ఐదు వేలు మూడు.
ఏం చదువుతున్నా మూడు
మూడింటికి మేకపోతులు బేరం వచ్చారండి. జత మూడు మూడు వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
మూడు ముప్పై ఐదు వేలు. ఎంత ఇస్తారు అడుగు? ఎంత ఇస్తాం? తప్పేంది అడుగు, బాగా లేదు.
మూడు ముప్పై ఐదు వేలు చెప్పారు. ఇవి బేరం జరుగుతుంది, ఎలా అయిద్దో చూద్దాం. ఇంకా నాటు మేకపోతులు ఏం లేవండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.